Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్ విద్యార్థులకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఈ తేదీల నుంచి అయితే వీరికి ఎగ్జామ్ జరుగుతున్నట్లు కీలక అప్డేట్స్ అయితే ఇచ్చింది. డేట్లు అయితే రిలీజ్ అయితే చేసిందండి. ఏపీలో 1 నుంచి 9వ తరగతి విద్యార్థులకు ఏప్రిల్ 6 నుంచి 19 వరకు సమ్మేటివ్ 2 పరీక్షలు జరుగుతాయని విద్యాశాఖ ప్రకటించింది. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్ష నిర్వహిస్తామని, 9వ తరగతి స్టూడెంట్స్కు 15 నిమిషాలు అదనపు టైం ఉంటుందని తెలిపింది. ఆ నెల 21 లోపు ప్రశ్నాపత్రాలు మూల్యాంకనం పూర్తి చేసి ప్రోగ్రెస్ కార్డులను విద్యార్థులకు 23న అందివ్వాలని ఆదేశించింది. ఎన్నికలతో ఇబ్బందులుంటే షెడ్యూల్ను మార్చుతామని పేర్కొంది. మరి చూసారు కదండి, ఎవరైతే 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు స్కూల్ విద్యార్థులు ఉంటారో వీరందరికీ కూడా సమ్మేటివ్ 2 పరీక్షలు అయితే జరగనున్నాయండి. ఏప్రిల్ 6 నుంచి 19 వరకు కూడా ఈ యొక్క సమ్మేటివ్ 2 పరీక్షలు అయితే జరుగుతాయని విద్యాశాఖ ప్రకటించింది. టైం చూసుకుంటే ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నిర్వహిస్తామని చెప్పిందండి. 9వ తరగతి స్టూడెంట్స్కి 15 నిమిషాలు అదనపు టైం ఉంటుందని తెలిపింది. ఆ నెల 21 లోపు ప్రశ్నపత్రాల మూల్యాంకనం పూర్తి చేసి ప్రోగ్రెస్ కార్డులను విద్యార్థులకు 23న అందివ్వాలని ఆదేశించింది.